అప్పుడు అను.
ఏమన్నానే? హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మొహరం పండుగ మేము లెగ్ పీస్ చేసుకున్నాం, చూడండి. మా మమ్మీ చికెన్ చేసింది, బిర్యానీ. బాయ్ ఫ్రెండ్స్, టాటా. నా పేరు అశ్విన్. ఇప్పుడు కూడా.
హాయ్, welcome. గీత పల్లెటూరి ముచ్చట్లు, గీత విలేజ్ టాక్స్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మొహరం పర్వదిన సందర్భంగా మా ఇంట్లో పిల్లలకు ఊకే అడుగుతురని బాస్మతి రైస్ చికెన్ కలిపి చికెన్ బిర్యానీ ప్రయోగం చేసింది మా ఆవిడ గీత. అగో ఇక్కడ ఇద్దరు కూర్చొని తింటున్నారు. మా చిన్న బాబు ప్రియేషు, రెండవ వాడు అస్టిన్ అంబేద్కర్. అగో లెగ్ పీసులు ఊరించుకుంటూ తింటున్నారు. ఇక్కడ ఖాళీగా ఉన్న ప్లేట్ ఏమో నాది. ఇక పచ్చగా టేకు ఆకులలో తింటే బాగుంటుందనే ఆలోచనతోటి పిల్లలిద్దరు టేకాకు వేసుకుర్రు. నాకు కూడా టేకాకులోనే అన్నం పెట్టింది. వాడు కూర్చొని కలిపేట ఆమె మా ఆవిడ గీత, వంట మాస్టరు. ఇక ఇవాళ చికెన్ బిర్యానీ సక్సెస్ అయిందని మా పిల్లల ఆనందమే కాదు, ఇక వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్న తగ్గేదే లేదు అంటూ అగో నాకు పీస్ వేయి, నాకు పీస్ వేయి అని కొట్టుకుంటుర్రు. ఇక వాళ్ళ అమ్మ కసిరించుకుంటా పెడుతుంది. చూసి ఆనందించండి. Subscribe my channel.